ఆంధ్రప్రదేశ్లో రైళ్ల పండుగ సాగింది. ఒకేసారి పది రైల్వే ప్రాజెక్టులతో పాటు మూడు కొత్త రైళ్లు ప్రారంభమయ్యాయి. అంతేకాదు, ఏపీ వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైల్వే అభివృద్ధి పనులు సాగుతున్నాయని ఆ శాఖ మంత్రి సురేష్ ప్రభు చెప్పారు. అంతేకాదు, అమరావతిలో రైల్వే క్లైమ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించారు.
ఆంధ్రప్రదేశ్లో రైల్వేల అభివృద్ధి, ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన కొత్త రైళ్ల ఏర్పాటు పండుగలా సాగింది. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన కార్యక్రమంలో మూడు రైళ్లను కేంద్ర మంత్రి వీడియో లింక్ ద్వారా ప్రారంభించారు. వీటిలో తిరుపతి జమ్మూ తావి వయా సికింద్రాబాద్ హంసఫర్ రైల్, విజయవాడ హౌరా హంసఫర్ రైల్, కడప పెండ్లిమర్రి డెమో రైలు ఉన్నాయి. రైళ్లతో పాటు పలు అభివృద్ధి పనులకు కేంద్ర మంత్రి శంకుస్థాపన చేశారు. గుంతకల్ వాడి మార్గంలో విద్యుదీకరణ పనులకు శంకుస్థాపన చేశారు. కడప పెండ్లిమర్రి రైల్వే మార్గాన్ని జాతికి అంకితం చేశారు. గుత్తి ధర్మవరం మార్గంలో డబ్లింగ్ పనులకు శంకుస్థాపన చేశారు. విజయవాడలోని లోకో పైలట్ శిక్షణా కేంద్రంలోని సిమ్యులేటర్, తిరుపతి రైల్వే స్టేషన్లో ఆటోమేటిక్ లాండ్రీ సదుపాయం, విశాఖలో డీజిల్ లోక్ షెడ్లను మంత్రి ప్రారంభించారు. ఏపీలో రైల్వేల పరంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని రైల్వే మంత్రి సురేష్ ప్రభు అన్నారు. ఒకే రోజు ఒక రాష్ట్రంలో ఇన్ని పనులు ఎప్పుడూ ప్రారంభించలేదని అన్నారు. భారతదేశానికి విజయవాడ లాజిస్టిక్ హబ్ గా మారుతోందని అభివర్ణించారు. నలభై వేల కోచ్లను భద్రతాపరంగా ఆధునీకరిస్తున్నామన్న సురేష్ ప్రభు అమరావతి అనుసంధానం కోసం రైల్వే లైన్ సర్వే ఏర్పాటు చేస్తామన్నారు.
So they're asking me, has given you some wrong information? The Chief Minister also would, he was asking, somebody asking me whether you are doing so many things on one day. Has somebody given you some wrong information? I said, what is it? Today is not a Andhra Pradesh day. Today is not a Andhra Pradesh New Year. Then why so many gifts on one single day?
ఏపీలో ఒకేసారి పది ప్రాజెక్టులను ప్రారంభించడం శుభ పరిణామమని కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు అన్నారు. ఏపీని కేంద్రం ప్రత్యేకంగా చూస్తోందనడానికి ఇదే నిదర్శనమన్నారు. భూ కేటాయింపుల విషయంలో చంద్రబాబు చొరవ తీసుకోవడం ప్రశంసనీయమన్నారు. ఏపీకి కేంద్రం నుంచి అన్ని రకాల సాయం అందుతోందని వెంకయ్యనాయుడు వివరించారు.
Compliment uh, and also thank my colleague Sri Suresh Prabhu for whatever he has done to Andhra Pradesh today. Ten projects one day. Ten projects one day. That's why my thanks to him and my compliments to him because he is member of parliament from here. I am not a member of parliament. You have a greater responsibility towards Andhra Pradesh. I am happy you have performed that responsibility today and have this uh, very good program of having this program, this, all this. And moreover, the entire development is focused on two regions. One is the north coastal Andhra, Visakhapatnam side. The other is the Rayalaseema, which is lagging in backward.
ఉత్తర దక్షిణాది రాష్ట్రాల రాకపోకలకు విజయవాడ జంక్షన్ అని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. ఏపీకి రైల్వే ప్రాజెక్టుల విషయంలో సురేష్ ప్రభు కృషి అభినందనీయమని ప్రశంసించారు. ఏపీలో రైల్వే ప్రాజెక్టుల పూర్తికి కేంద్రం పూర్తిగా సహకరిస్తోందని తెలిపారు. విశాఖ చెన్నై, విశాఖ ఖరగ్పూర్, అమరావతి హైదరాబాద్, బెంగళూరుకు హైస్పీడ్ రైళ్లు ఏర్పాటు చేయాలని కోరామన్నారు. విశాఖను రైల్వే జోన్గా కావాలని కోరుతున్నామన్నారు.
ఒకప్పుడైతే ఎవ్రీ ఇయర్ బడ్జెట్ వస్తే ఫైట్ చేసేవాళ్ళం, ఏమీ రాలేదు రాలేదని టెన్ ఇయర్స్ ఫైట్ చేశాం. ఈ రోజు మనందరం ఊహించిన విధంగా రైల్వే లైన్స్ కానీ స్టేషన్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ పెద్ద ఎత్తున వస్తూ ఉంది. ఫైనల్గా డెవలప్మెంట్ బాగా జరగాలనుకున్నప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ ట్రాన్స్పోర్టేషన్ కావాలంటే రైల్వే లైన్స్ చాలా ఇంపార్టెంట్. మనం ఏ రాష్ట్రం కానీ ఏ దేశం కానీ మీరు ఒకసారి చూస్తే సేఫ్టీ అండ్ కాస్ట్ ఎఫెక్టివ్నెస్ ఈ రెండు సాధించాలంటే అది రైల్వేస్ వల్లనే సాధ్యం. ఇన్లాండ్ వాటర్ వేస్ అయితే ఇంకా కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది కానీ పెద్ద ఎత్తున అనుకూలంగా ఉండదు. రిమోట్ ప్రాంతాలు కూడా రైల్వే లైన్స్ కనుక కనెక్ట్ చేసుకుంటే ఈ డెవలప్మెంట్ని లింక్ చేసుకున్నట్టు అవుతుంది.
అటు ఉత్తరాంధ్ర, రాయలసీమల్లో అభివృద్ధి జరుగుతోందన్న మంత్రులు ఏ ప్రాజెక్టు కావాలన్నా భూమి అవసరమన్నారు. రైల్వే అభివృద్ధి జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉంది. రాష్ట్రంలో నలభై ఒక్క వేల కోట్ల విలువైన రైల్వే ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయని.